హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం షాద్నగర్కి కేవలం పదమూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న పాపిరెడ్డిగూడెం అనే ఏరియాలో జీపీ లేఅవుట్లో వంద గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు కేవలం మూడున్నర లక్షలకే తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ కొందామని ప్లానింగ్ ఉన్న వాళ్ళకి, అలాగే ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం ప్లానింగ్ ఉన్న వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ చాలా బాగుంటుంది. ఈ ప్లాట్ వచ్చేసి జీపీ లేఅవుట్లో ఉంది. వంద గజాల east facing plot. Plot dimension వచ్చేసి twenty five into thirty six. ఇక ప్రైస్ విషయానికి వస్తే కేవలం మూడున్నర లక్షలు చెప్తున్నారు, అంటే త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ చెప్తున్నారు, ఫిక్స్డ్ రేటు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఈ ప్లాట్ వచ్చేసి కేశంపేట్ మండల్ పాపిరెడ్డిగూడెం అనే ఏరియాలో ఉంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.